నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వరుస ఎన్నికలలో ఓటమి, అట్లాగే వలస బాట పట్టినటువంటి నేతలతో బీఆర్ఎస్ పార్టీ నేతలు, ఆ పార్టీ అధిష్టానం ఇవాళ కుదేలవుతున్నటువంటి తరుణంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరగబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత KCR హాజరు అవుతారా లేదా అనేది మాత్రం ఇవాళ పెద్ద ఎత్తున ఆసక్తికరంగా చర్చగా మారింది ప్రజల్లో. వాస్తవానికి కూడా హాజరు అవుతారా అని అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఎక్కువ శాతం కనిపిస్తుంది. అంటే కేంద్రంలో పద్నాలుగవ బడ్జెట్ ప్రవేశపెట్టున్నటువంటి నేపథ్యంలో ఇరవై ఐదున రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతోంది రేవంత్ ప్రభుత్వం. దానికి సమాయత్తమవుతోంది. దాదాపుగా రెండు వందల యాభై కోట్లతో ఈ బడ్జెట్ రూపొందించే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణకు కేటాయించే నిధులను బట్టి రాష్ట్ర బడ్జెట్ రూపొందించుకోవాలని కూడా రాష్ట్ర ఆర్థిక శాఖ భావిస్తోంది. అయితే బడ్జెట్ సమావేశాల్లో కూడా ఆరు గ్యారంటీలు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్ వంటి తదితర అంశాలన్నీ కూడా చర్చకు వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. మరోవైపు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత ఫిరా ఫిరాయింపుల అంశం కూడా కొంత తెర మీద తీసుకొచ్చి అసెంబ్లీలో చర్చ జరపాలనే ఒక ఆలోచనతో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎలాగైనా ఈసారి అసెంబ్లీ సమావేశాలు ఖచ్చితంగా KCR హాజరు కావాలని ఓవైపు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పట్టుబడుతున్నటువంటి సందర్భం కూడా బీఆర్ఎస్లో టాక్గా మారింది. ఇక తమ నేత అధికార పక్షాన్ని తన మాటల వాగ్దాటితో ఎలా ఎదుర్కొంటారని కూడా ఆసక్తికరంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ప్రతిపక్ష నేతగా తన స్థానంలో ఏనాడు కూర్చోలేదు KCR. కేవలం ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీ నుంచి వెళ్ళి వెనుతిరిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అలాగే మొన్నటి సమావేశాలకు కూడా అనారోగ్యం రీత్యా రాలేకపోయారు KCR. అయితే KCR కనీసం రెండోసారి అసెంబ్లీ సమావేశాలకైనా హాజరవుతారని అందరూ భావించారు. అయితే అప్పుడు కూడా తెలంగాణ ప్రజలకు కానీ లేదంటే కనుక బీఆర్ఎస్ శ్రేణులకు కానీ కొంత నిరాశే మిగిలింది, ఆశ తీరినటువంటి పరిస్థితి లేదు. అయితే పార్టీ ఇప్పుడున్నటువంటి క్లిష్ట పరిస్థితిలో KCR అసెంబ్లీకి హాజరు అవుతారని కొంత చాలామంది చెప్తున్నారు. హాజరు అవుతేనే మంచిదని భావిస్తున్నటువంటి సంఖ్య కూడా ఎక్కువ శాతం ఉంది. అయితే ఏడు నెలల Congress పాలనలో వైఫల్యాలను ఎత్తి చూపేందుకు కొంత అవకాశం ఉంటుంది. Congress పార్టీ వైఫల్యాలను ఎత్తి చూపేందుకు KCR అసెంబ్లీకి వస్తే అనే ఒక వాదన కూడా ఉంది. మరి అసెంబ్లీ సమావేశాల్లో KCR తన వాగ్దాటితో అధికార పక్ష పార్టీ నేతలను ధీటుగా ఎదుర్కోగలరని కూడా బీఆర్ఎస్ శ్రేణులు భావిస్తున్నాయి. ఓవైపు కేసులు కూడా బీఆర్ఎస్ పార్టీని అధిష్టానాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నటువంటి సందర్భం ఉంది. మరి KCR కూడా ఇకపై తాను అజ్ఞాతంలో వీడి, అంటే ఫామ్ హౌస్ వీడి ఖచ్చితంగా పార్టీకి కొంత అంకితమై ఉంటాను, మరోవైపు పార్టీకి తీరని నష్టం వాటిల్లుతుందని కూడా భావిస్తున్నారు. అందుకే ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో కాలు మోపి కొంత వాడి వేడిగా అధికార పార్టీని నిలదీయాలి, ఎదుర్కోవాలని కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరి రాష్ట్రంలో అసంతృప్తి ఉన్నటువంటి నిరుద్యోగుల తరఫున, రైతు భరోసా పేరిట వారి తరఫున, అట్లాగే ఆరు హామీలు అమలు తీరుపైన రేవంత్ ప్రభుత్వంపై తనదైనటువంటి శైలిలో KCR విరుచుకుపడాలని చాలామంది ఆయనకు కూడా సూచనలు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరోపక్క రేవంత్ అసెంబ్లీ సమావేశాలను కూడా ఈ ఈ సమావేశాల లోపే కొంత బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయబోతున్నట్టుగా పెద్ద ఎత్తున ఛాలెంజ్ చేశారు. ఇప్పుడు కనీసం ఉన్నటువంటి ఎమ్మెల్యేలనైనా కాపాడుకోవాలని, అందుకు కేటీఆర్ కొంత KCR కూడా రంగంలో దిగి అసెంబ్లీ సమావేశాలు ప్రతిపక్ష నేతగా విజయవంతంగా చేయాలని కూడా అందరూ కోరుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా Congress పార్టీ కండువాలు కప్పుకున్నటువంటి నేపథ్యంలో మరో పదహారు మంది చేరితే ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. సో ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసి న్యాయపరంగా వారిని ఎదుర్కోవాలని కూడా బీఆర్ఎస్ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పుడు పార్టీలో మొత్తం ఎమ్మెల్యేలను చేర్చుకుని విలీనం చేసుకుంటే వారిపై అనర్హత వేటు పడకుండా చూడొచ్చు. అందుకే ఇవాళ Congress పార్టీ పైన ఆ సర్కార్ బీఆర్ఎస్ విలీనం కావడానికి ప్రయత్నాలు ముమ్మరం చేసింది. గతంలో KCR ఇదే పద్ధతిలో Congress టీడీపీ ఎమ్మెల్యేలను కూడా చేర్చుకొని విలీనం చేసుకున్నారు. ఇప్పుడు Congress సర్కార్ కేసీఆర్కు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనే యోచనతో కొంత విలీన ప్రక్రియను వేగవంతం చేస్తున్నట్టుగా కూడా కొంత పెద్ద ఎత్తున Congress పార్టీ నాయకులే ప్రచారం చేస్తున్నారు. సో ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో KCR అసెంబ్లీలో అడుగు పెట్టడమే సరైనటువంటి జవాబుగా Congress పార్టీ ముందుంటుంది. మరోవైపు పార్టీ శ్రేణులకు కూడా కొంత భరోసాగా, కొంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వాళ్ళకి నింపేలాగా కూడా కొంత ఉండబోతుందంటూ కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో శ్రేణులు చెప్తున్నారు. మొత్తం మీద గులాబీ బాస్ కూడా తన మనసులో మాట మార్చుకొని అసెంబ్లీలో అడుగు పెట్టేందుకు కొంత సమాయత్తం అవుతున్నట్లు కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఇవాళ KCR అసెంబ్లీకి హాజరు అవుతారా లేదన్న ఆసక్తి అయితే ఉంది. హాజరు అయ్యేందుకే ఎక్కువ శాతం అవకాశాలు అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి చూద్దాం, మరి అసెంబ్లీ సమావేశాలకు హాజరు అవుతారా లేరా? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.